ఇట్లా మహేష్ వాళ్ళ బ్రదర్ నేను. మొన్న నైట్ యాక్సిడెంట్ అయింది వాళ్ళ ఊర్లో ఎక్లాస్ కంపేటలో. మార్నింగ్ నైట్ ఎప్పుడు అయింది కానీ మార్నింగ్ చూస్తే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చినాం షాద్నగర్. తీసుకొచ్చినాక ఆడ పట్టకపోతే ఉస్మానియాకి రాసారు. ఉస్మానియాకి రాస్తే మేము అనుకున్నాము ఉస్మానియాకి తీసుకోకపోతే హాలిడే ఉంటుంది కదా ఇండిపెండెన్స్ డే గురించి, ఇక ప్రైవేట్లో ఏదైనా చూపించుకుందాం మంచిగా అవుతుందేమో అని అనుకున్నాం. ఇట్లా అందరినీ డాక్టర్లను అడిగితే ఇట్లా హ్యాపీ హాస్పిటల్లో బాగానే చూస్తారు, తీసుకెళ్ళండి, డాక్టర్లు ఎప్పుడు అవైలబుల్ ఉంటారంటే సరే అని ఇక్కడికి తీసుకొచ్చినాం. అడ్మిట్ చేయకముందుకే డాక్టర్లకు అడిగినా, మేడం అంతా మంచిగానే అవుతుందా, డాక్టర్లు అవైలబుల్ ఉంటారా, ట్రీట్మెంట్ మంచిగానే ఇస్తారా అంటే అంతా మంచిగానే అవుతుంది సార్, మీరు జాయిన్ కండి అది అన్నారు. సరే అని టెస్టులు రాసిర్రు. టెస్టులకు కానీ తీసుకుపోయినాము. టెస్టులకు తీసుకుపోదామంటే అంబులెన్స్ ఉంది కానీ అంబులెన్స్ డ్రైవర్ లేడు. షేర్ ఆటో బుక్ చేసుకొని షేర్ ఆటో తీసుకొని ఆ టెస్టులకు తీసుకుపోయి టెస్టులు చేయించుకొని తీసుకొని వచ్చినాక డాక్టర్ రిపోర్ట్లు చూసిండు. చూసినాక ఏం లేదు, అంత ఏం సీరియస్ లేదు, బ్రెయిన్లో కొంచెం బ్లడ్ క్లాట్ అయింది, అది తగ్గిపోతుంది, ఏం కాదు, ట్రీట్మెంట్ ఇస్తాం అది అని చెప్పి సరే అని నిన్న ట్రీట్మెంట్ మొత్తం ఇచ్చారు. ఇచ్చినాక నైట్ నిన్న ఎన్నిసార్లు పిలిచినా అడిగినాం, సార్ మీతోటి అవుతుందా కాదా, అవుతుందా కాదా అంటే అవుతుంది సార్, హండ్రెడ్ హండ్రెడ్ మంచిగా అవుతాడు అని చెప్పారు. చెప్పినాక నిన్న పొద్దున ఈరోజు పొద్దున పిలిచి ఇట్లా పల్స్ డౌన్ అవుతుంది, మీరు వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేసుకుంటారా అని అడిగారు. అడిగితే సరే సార్ షిఫ్ట్ చేసుకుంటాము, మరి పంపించేసాడు అని చెప్పాను. అప్పటికి అంబులెన్స్ వచ్చింది, మాట్లాడుకున్నాం, పో తీసుకోపోదామని అనుకున్నాం. మళ్ళీ కొద్దిసేపు అయినాక మళ్ళీ పిలిచారు. పిలిచినాక ఇట్లా హార్ట్ రెస్పాండ్ అవుతలేదు, అయిపోయింది పేషెంట్ పని అయిపోయింది అని చెప్తారు.
డాక్టర్ ఇక్కడ ఉన్న డాక్టర్ ట్రీట్మెంట్ చేసిన వాట్సాప్లో
ఇక్కడ ఉన్న డాక్టర్ ట్రీట్మెంట్ చేసి సార్ ఎవ్వరు స్పెషలిస్ట్ ఎవ్వరు రాలేరు, ఏమది స్పెషలిస్ట్ వస్తారని చెప్పారు, మరి ఏమి ఇంకా రాలేరు అంటే వాట్సాప్లో ఇట్లా ఫొటోస్ రిపోర్ట్ సెండ్ చేస్తున్నాము, సెండ్ చేస్తే వాళ్ళు చెప్తారు మేము ట్రీట్మెంట్ చేస్తున్నాము అని చెప్తారు. పొద్దున ఏ డాక్టర్ అయితే పేషెంట్ రిసీవ్ చేసుకుంటో ఇంతవరకు అదే డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తారు, ఏ స్పెషలిస్ట్ రాలేరు.
వాట్సాప్లో ఫోటోలు వేరే పంపించి ఆయన రిఫరెన్స్ చేసుకొని.
మా డాక్టర్ రిఫైన్ చేసి ట్రీట్మెంట్ చేస్తారు. ఇంతవరకు పేషెంట్ ఎట్లా తీసుకొచ్చినామో అట్లనే ఉండే ఈరోజు పొద్దున వరకు. పొద్దున సీరియస్ అవుతుంది తీసుకెళ్ళండి అని ఈరోజు పొద్దున చెప్తున్నారు. తీరా చూస్తే ఇట్లా పేషెంట్ చనిపోయాడు తీసుకెళ్ళండి అని మాట్లాడు.
పేషెంట్ కి ఫస్ట్ బ్లడ్ కూడా లేకుండే, నోట్ల నుంచి ముక్కులో నుంచి మొత్తం బ్లడ్ వచ్చేసింది.
బ్లడ్ బ్లడ్ వచ్చేసింది.
మళ్ళీ వాళ్ళు ట్రీట్మెంట్ ఏం చేసిండ్రు?